ప్రజా సమస్యలపైన పోరాడి ఏ స్థాయిలోనైనా సరే ఒక ఒక సమస్య పైన అవగాహన తెచ్చుకున్న తర్వాత pawan kalyan గారు ఏ గ్రామానికైనా ఏ మండలానికైనా రావడానికి సిద్ధంగా ఉంటారు. రీసెంట్గా మీరు చూశారు, ఒక కుటుంబానికి అన్యాయం జరుగుతుంటే కర్నూలులో పిసుగాలి అనే అమ్మాయి పైన జరిగిన అత్యాచారం, మర్డర్ కేసు పైన ధైర్యంగా మూడు నెలల నుంచి janasena party అనేక కార్యక్రమాలు చేసి చివరికి మా అధ్యక్షులు వారు అక్కడ ఒక పోరాట యాత్ర లాగా ఒక ప్రొటెస్ట్ మార్చ్ చేసినప్పుడు ప్రభుత్వం ముందుకు కదిలొచ్చి అప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకి మేము హామీ ఇస్తున్నాం, అభివృద్ధి జరగాలి, ఇంకా కనివినని రీతిలో మనకి పెట్టుబడులు రావాలి, ఉపాధి కల్పించాలి, ఎక్కడ కూడా వలసలు వెళ్ళకూడదు. శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల్లో మాకు నిన్న వచ్చిన సమాచారం చూస్తే ఆశ్చర్యం కలిగిస్తుంది. మాకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీసం వైద్య సౌకర్యాలు సరిగ్గా లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. పదమూడు పద్నాలుగు డాక్టర్లు ఉన్న స్థానం ఉన్న హాస్పిటల్లో నలుగురే ముగ్గురే ఉంటున్నారు. వారు కూడా విశాఖపట్నం నుంచి ప్రతిరోజు ప్రయాణం చేసి అంత దూరం వెళ్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా మనం వైద్య సదుపాయాలు అందించగలుగుతున్నామో ఆలోచించాల్సిన విషయం తప్పకుండా ఉంది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ రోజుకి కూడా వాళ్ళందరినీ కూడా అరకు కానీ పాడేరు కానీ ఈ ప్రాంతాల నుంచి కేజీహెచ్కి వెళ్ళిపోమని పేషెంట్స్ని అంత దూరం నుంచి పంపిస్తున్నారు. పేదవాడు ఏ విధంగా దీని గురించి మరి ఎదురు చూస్తాడు చెప్పండి? ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టడానికి కోసం ప్రభుత్వం చేస్తున్న కొన్ని పిచ్చి నిర్ణయాల్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లి పోరాడడానికి కోసం ప్రతిపక్షంలో మాకు బాధ్యత ఉంది. ప్రతిపక్షంలో మేము పోషిస్తున్న ఈ ఈ పాత్రని దయచేసి ప్రజలు కూడా గమనించాలి. కేవలం ఎన్నికలప్పుడు వచ్చి వాగ్దానాలు చేసి ఓట్లకే పరిమితమైన ఈ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించుకుని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని మీరు తప్పకుండా తిరిగి కొట్టాలనేది janasena party నుంచి మేము కోరుతున్నాం. మా అధ్యక్షులు వారు pawan kalyan గారు చాలా స్పష్టంగా మమ్మల్ని అందరినీ కూడా ఆదేశించింది ఏంటంటే, ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ సంస్థాగతంగా బలోపేతాని కోసం అన్ని విధాలుగా చర్యలు తీసుకోమన్నారు. ఇన్ఛార్జీలు నియమించుకుంటున్నాం. అదేవిధంగా మండల కమిటీలు, పట్టణ కమిటీలు కూడా దాదాపు పూర్తి అయిపోతున్నాయి. వీటితో పాటు ఒక ఉద్యమ స్ఫూర్తితోటి నిజాయితీగా రాష్ట్ర ప్రజలకి ఈ వ్యవస్థని మార్చే విధంగా, రాజకీయాలంటే ఈ విధంగా ఉండాలి, రాజకీయ నాయకులు ఈ విధంగా ఉండాలి, కేవలం పరస్పరంగా ఒకరిపైన ఒకడు ప్రెస్ మీట్ల ద్వారానో పత్రిక ద్వారానో దాడులు చేసుకోవడం కాదు, వ్యక్తిగత దాడులు చేసుకోవడం కాదు, ఒకరినొకరు గౌరవించుకునే విధంగా, సామాన్యుడిని గౌరవించే విధంగా, పరిపాలన చక్కగా జరిగే విధంగా, ప్రజలకి మేలు చేసే విధంగా మనందరం కూడా ఈ వ్యవస్థని ముందు తీసుకెళ్దామనే నమ్మకంతో janasena party, భారతీయ జనతా పార్టీ కలిసి రాబోయే రోజుల్లో పోరాడబోతున్నాం. భారతీయ జనతా పార్టీ, janasena party కలిసింది కూడా మన రాష్ట్రానికి మేలు చేయడానికి కోసం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం తప్పకుండా మనకు అవసరం అనేది పూర్తి స్థాయిలో మేము నమ్ముతున్నాం. రాష్ట్రానికి మేలు జరగాలి, పెట్టుబడులు రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మన అన్ని విధాలుగా మనకి సహాయం అందించాలి. ఆ సహకారాలు తీసుకోవడానికి కోసమే janasena party, భారతీయ జనతా పార్టీ కలిసి ఉమ్మడిగా రాబోయే ఎటువంటి ఎన్నికలైనా సరే వాటి సిద్ధంగా ఉన్నాం, కలిసి పోటీ చేస్తాం. ఒక అలయన్స్ పార్ట్నర్లుగా మేము ఆ విధంగా రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనేది కూడా తప్పకుండా మేము అందరం కూడా నమ్ముతున్నాం. ఓకే,
సార్, ఇప్పుడు గాజు గ్లాసులో నింపేది కాషాయంగా కషాయమా?
ఏంటండి
గాజు గ్లాసులో నింపేది కాషాయమా కషాయమా? బీజేపీ కదా.
అది అది హైపోథెటికల్గా అంటున్నారు మీరు. అది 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 ఏ విధంగా దాన్ని డైరెక్ట్గా అడగండి క్వశ్చన్, దాని అనాలజీ ఎందుకు దానికి?
అలా అలా కాదు. ఇప్పుడు ఏంటంటే విధానాలు కొన్ని మీకు కొత్తగా ఉంటాయి, వాళ్ళు ఉంటాయి. అవి కొన్ని డెసిషన్స్ తప్పవు.
భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, వాళ్ళకున్న ప్రణాళిక, వాళ్ళకున్న ఆలోచనలు స్పష్టంగా.